హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం బైక్కి కవర్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇంట్లో నార్మల్గా మనకి రైస్ తెచ్చుకున్నప్పుడు అయిపోయిన తర్వాత ఉండే రైస్ బ్యాగ్స్తోనే మనం బండికి కవర్ని అయితే స్టిచ్ చేయొచ్చు అనమాట. మామూలుగా లేడీస్ అందరం కూడా కొంచెం పొదుపు చేసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కదండి మనం లేడీస్ అందరం కూడా. సో ఎవరైనా నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి. తర్వాత ఇక్కడ బైక్కి మనం కవర్ కుట్టే ముందు లేడీస్ బైక్స్ అయితే కనుక ఒక 6 సంచుల వరకు సరిపోతాయండి. అది జెంట్స్ బైక్ అంటే కనుక అది పెద్దగా ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇటు 4 సంచులు అటు 4 సంచులు మనకి ఈ విధంగా పడతాయండి. థ్రెడ్స్తో సహా ఇదిగోండి ఇలా లోపలి వైపుకి మనకి ఇలా కలర్ఫుల్గా లోపలికి ఈ పిక్చర్స్ వచ్చేలా ఇదిగోండి మనకి ఇలా సరిపోద్ది అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ నేను రైస్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఇదిగోండి ఇలా దీన్ని క్లోజ్ వైపు ఉంది కదా, అక్కడ ఓపెన్ చేసేయండి, కట్ చేసేయండి. ఇక్కడ మనకి టోటల్గా 6 బియ్యం సంచులు అయితే సరిపోతాయండి. మీరు ఇంకా కొంచెం పెద్దవి తీసుకున్నా కూడా పర్లేదు, ఇవి నార్మల్ మీడియం సైజ్ అనమాట. తర్వాత ఈ విధంగా మధ్యలోకి ఒకవైపు క్లోజ్ ఉంచేసుకోండి, ఒకవైపు మాత్రమే ఓపెన్ చేసుకోండి ఇలా ఈ విధంగా. అలా మొత్తం మీ దగ్గర ఎన్ని అయితే రైస్ బ్యాగ్స్ ఉన్నాయో అన్నీ కూడా ఆ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా ఈ విధంగా రెండో కవర్ను కూడా ఓపెన్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మనం కట్ చేసిన తర్వాత ఈ బియ్యం సంచుల్ని నిలువుగా త్రిప్పుకోండి, నిలువుగా తిప్పుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకు నార్మల్గా అడ్డంగా మనం కట్ చేసాం కదా, ఇలా కవర్ని ఇలా నిలువుగా తిప్పుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు ఇంట్లో అవైలబుల్గా ఆల్రెడీ నార్మల్గా మొత్తం కూడా కలిపి ఉన్న సంచి అయితే ఉందన్నమాట. సో నేను అందుకే యాడ్ చేసుకోలేదండి, కలిపి కుట్టుకోలేదనమాట. ఇది నార్మల్గా నేను డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. అంటే ఇది 4 సంచులతో సమానం అండి మనకి. ఇదిగోండి ఇక్కడ పైన 2 సంచులు, ఒక సంచి పెట్టాను కదా, ఇదిగోండి అక్కడ ఒకటి, తర్వాత సెకండ్ ఒకటి, తర్వాత కింది వైపు 2 సంచులు అనమాట. టోటల్గా 4, ఇక్కడ నేను కట్ చేసినవి 2 అనమాట, 6 అనమాట. మొత్తం కూడా టోటల్ 6 సంచులండి. తర్వాత నేను ఇక్కడ ఇదిగోండి స్టిచ్చింగ్ ప్రాసెస్లో 2 కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఆ సంచులను అయితే 2 యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే లోపలికి ఇదిగోండి లోపలి వైపుకి మనకి బియ్యం సంచులు కలర్స్గా ఉంటాయి కాబట్టి అవి లోపలికి పెడితే బాగుంటుంది. అంటే అవి పైకి పెడితే పైకి వచ్చేలా మనం బైక్ కవర్ వేసుకుంటే బాగుండదు కదా. సో అందుకని ఇదిగోండి ఇలా కలర్ కలర్గా ఉండేవి లోపలికి అనమాట. లోపలికి వచ్చేలా అంటే ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మనకి పై వైపుకి వచ్చేటప్పటికి ఇలా ఈ విధంగా వస్తుంది అనమాట. నీట్గా కుట్టు లోపలికి వెళ్ళిపోయి ఇలా పైన వైట్ కలర్గా మనకి ఇలా కనబడాలన్నమాట. ఆ విధంగా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇదిగోండి యాక్చువల్లీ ఇక్కడ పై వైపు అండి, ఇది ఇటువైపు ఇక్కడ నార్మల్గా యాడ్ చేసుకోవాలి. అంటే ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా, కానీ ఆల్రెడీ నాకు ఇక్కడ ఇలా ఈ విధంగా కలిపేసి ఉంది కాబట్టి ఫోల్డ్ చేసేసుకున్నాను అనమాట. మీకు అలా ఉన్నా కూడా ఇంట్లో మీరు అలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఈ చివరన నేను స్టిచ్ చేసుకున్న 2 సంచుల్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇలా ఈ విధంగా యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, ఇలా యాడ్ చేస్తే పై వైపుకి వైట్ కలర్ వస్తుంది అనమాట. లోపలికి ఇలా ఈ పిక్చర్స్ ఉన్నాయి, ఈ బొమ్మలు ఉన్నాయి, లోపలికి వెళ్ళిపోతాయి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మీరు స్టిచ్ చేసేసుకోండి. ఫస్ట్ మీరు కట్ చేసి పెట్టుకున్న 3 సంచుల్ని కలిపి కుట్టేసుకోండి. రెండో వైపు ఉన్న సంచుల్ని కూడా ఫస్ట్ కలిపి కుట్టేసుకోండి. తర్వాత మీరు పైన ఒక కుట్టు నిలువుగా ఒక కుట్టు వేసేసుకోండి. తర్వాత బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా బండికి మీరు చూసారు కదండి ఇందాక, అలా స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా నేను ఈ విధంగా రెండు సంచుల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఈ విధంగా అయితే కుట్టుకుంటున్నాను అనమాట. మీరు పై వైపును కూడా మీరు కుట్టు వేసుకుని రండి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మొత్తం ఇలా ఇలా వెనక్కి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా స్టిచ్ చేసుకుని రావాలండి. ఇలా పై వైపును కూడా మీరు స్టిచ్ చేసుకోండి. ఇటు 3 సంచులు అటు 3 సంచులు, లేకపోతే ఇటు 4 అటు 4 స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపు కుట్టు కూడా వేసుకురండి. తిరగా మరుగులు చూసుకుని లోపలి వైపుకి ఆ బొమ్మలు బియ్యం సంచి మీద ఉండే ఆ బొమ్మలన్నీ కూడా లోపలికి వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. అంటే మనకి పైన అంతా కూడా ప్లెయిన్గా వైట్ కలర్ వచ్చేలా మీరు తిరగా మరుగులు చూసుకుని స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి, మనకి ఇలా ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ గాలికి ఎగిరిపోకుండా, వర్షం అది కొంచెం ఎక్కువైనప్పుడు, ఒక్కొక్కసారి గాలి వేసినప్పుడు మనకి కవర్ అనేది ఎగిరిపోకుండా నీట్గా ఇలా థ్రెడ్స్ ఇలా కుట్టేసుకుని థ్రెడ్స్ వేసేసుకోవచ్చండి. నార్మల్గా అయితే బటన్స్ ఇస్తారేమో బండి కవర్స్కి, మనమైతే ఇలా ఈ విధంగా థ్రెడ్స్ ఇలా కుట్టేసుకుని ఇలా నాడాల్ని ఈ విధంగా కుట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనకి ఇలా వస్తుంది అనమాట. మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత పొడవు మీరు మీకు డౌట్గా ఉంటే ఒకవేళ బండి కొలత చూసుకుని మీరు కొలుచుకుని అయినా ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నేను చెప్పిన విధంగా ఫస్ట్ వైపు కుట్టు, ఒక రెండో కుట్టు, ఇదిగోండి ఇలా పైన ఒక కుట్టు అనమాట. కరెక్ట్గా ఇక్కడ సరిపోయిందండి. అయితే లాస్ట్లో కొంచెం నాకు ఒక ఇంచు 2 ఇంచులు కొంచెం టైట్ అనిపిస్తే నేను ఇదిగోండి ఇక్కడ బండికి లాస్ట్ చివరన నేను కొంచెం ఖాళీ ఉంచుకున్నాను అనమాట. ఇదిగోండి, కరెక్ట్గా అయితే మనకి సరిపోయింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.